వెలిగొండ ప్రాజెక్టుపై వాస్తవాలు ఎవరివో, వక్రీకరణలు ఎవరివో ప్రజాక్షేత్రంలోనే ఆ వెలిగొండ దగ్గరే తేల్చుకుందామని జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానిస్తూ ఉన్నాను, సవాలు విసురుతూ ఉన్నాను. అబద్ధానికి హద్దులు ఉండవు, సరిహద్దులు ఉండవు. ఏదైనా మాట్లాడచ్చు, ఎలా అయినా మాట్లాడచ్చు. అయితే అబద్ధాలు చెప్పేవాడికి అపారమైనటువంటి జ్ఞాపక శక్తి ఉండాలి. లేకపోతే వేరు వేరు సందర్భాల్లో వేరు వేరుగా మాట్లాడి ప్రజల్లో చులకనైపోయే పరిస్థితి ఉంటుంది. ఆ రకంగానే జగన్మోహన్ రెడ్డి అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడుతూ మరి ప్రజల్లో చులకనైపోతున్నటువంటి పరిస్థితి, అడ్డంగా దొరికిపోతున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే వెలిగొండ ప్రాజెక్టు. నేను వెలిగొండ ప్రాజెక్టుని మూడు సార్లు మరి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి, ఏడెనిమిది సార్లు అధికారులతో రివ్యూలు చేసి, వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పిన్ టు పిన్ వాస్తవాలు నేను ప్రజలకి తెలియజెప్తే, మరి ఆ వెలుగొండ మీద చాలా ఏదైతే మరి సాక్షి వాళ్ళ అవినీతి పత్రిక ఏదైతే ఉందో, మరి వాళ్ళు మరి అబద్ధాలకు మరి అసత్యాలకు కేర్ ఆఫ్ ఉన్నటువంటి ఆ పత్రిక ఏదైతే ఉందో, మళ్ళీ వాళ్ళు వాస్తవాన్ని వక్రీకరించి రాస్తూ మళ్ళీ మా మీద అబద్ధాలు ప్రచారం చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాని మీదే నేను జగన్మోహన్ రెడ్డిని మరి సవాలు విసిరి వాస్తవాన్ని గ్రహించేటువంటి విధంగా వెలుగొండకు రమ్మని చెప్పేసి నేను సవాలు విసురుతూ ఉన్నా. ఎందుకంటే నీ దిక్కుమాలినటువంటి రాతల్లోనే ఆ పత్రికలో ఉంది. ఏదైతే are and are అక్కడ నిర్వాసితులకి ఒక్క రూపాయి ఇవ్వలేదని, ఏదైతే అక్కడ కెనా ఏదైతే ఈ ఫీడర్ ఛానల్కి సంబంధించి పనులు పూర్తి కాలేదని, టన్నెల్ వన్ కానీ టన్నెల్ టూ కానీ అక్కడ లైనింగ్ కానీ బంచింగ్ కానీ పూర్తి కాలేదని ఒక పక్క మీ పత్రికల్లోనే ఒప్పుకుంటూ, మరొక పక్క జగన్మోహన్ రెడ్డికి జాతికి అంకితం చేశాడని చెప్పడంలో మరి అబద్ధాలు అసత్యాలు ఏ రకంగా ఆరితేరిపోతూ ఉన్నారో అదే ఒక ఉదాహరణ. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఏదైతే ఆ వెలుగొండకే రమ్మని సవాల్ చేస్తూ ఆ వెలుగొండ ఉన్నటువంటి వాస్తవాల్ని అక్కడే ప్రజలకి చూపించి ఎవరిది అబద్ధాల బతుకో, ఎవరిది వాస్తవాల బతుకో, ఎవరిది వక్రీకరణలో, ఎవరి వాస్తవాలో తెలియజెప్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నా.